అసలు ఈ పిఎండిఎస్ ఎందుకు వేయాలంటే భూమిలో కర్బన శాతాన్ని పెంచడానికి మరియు పంటలకు పోషకాలు అందించడానికి. ఈ కర్బన అనేది మొక్క జీవన చక్రంలో నలభై శాతం ఉంటుంది. నమస్కారం అండి, నా పేరు కాంతమ్మ. ఈ నవ నవధాన్యాలు ఎలా సాగు చేయాలనేది ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు తెలుసుకుందామండి.
అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. నా పేరు శివకృష్ణ, మాది తుక్కులూరు గ్రామం. ఈరోజు నవధాన్యాల సాగు గురించి తెలుసుకుందాం. దానికి కావలసిన విత్తనాలు.
నవధాన్యాలను మొదటగా అన్ని రకాలు తీసుకుని ఒక్కొక్క రకాన్ని మొత్తం కలిపి పొలంలో చల్లుకోవాలండి. ముందుగా జీలుగా అండి, ఉలవలండి, ఇవి
జనులు.
జనుములు, బొబ్బర్లు, సజ్జలు, తీగజాతికి సంబంధించిన విత్తనాలండి ఇవి. అన్ని రకాల తీగజాతి విత్తనాలు, జొన్నలు, అలాగే నువ్వులు. ఈ విధంగా ధాన్యాలను ఒక అరగంట సేపు నీడలో ఆరబెట్టాలి. పొలాన్ని ముందుగా ఘనజీవామృతంతో ఈ విధంగా సిద్ధం చేసుకోవాలి. ఘనజీవామృతంతో పొలాన్ని ఈ విధంగా సిద్ధం చేసుకుని నీడలో ఆరబెట్టిన నవధాన్యాలను ఈ విధంగా చల్లుకోవాలి.
అసలు ఈ పిఎండిఎస్ ఎందుకు వేయాలంటే భూమిలో కర్బన శాతాన్ని పెంచడానికి మరియు పంటలకు పోషకాలు అందించడానికి. ఈ కర్బన అనేది మొక్క జీవన చక్రంలో నలభై శాతం ఉంటుంది. అంతేకాదు, ఈ కర్బన అనేది మూలకాలన్నింటిలో కూడా అత్యంత ప్రధానమైనది. ఎందుకంటే ఈ కర్బన అనేది మూలకాలన్నిటితో అన్నిటితో లింక్ అయి ఉంటుంది. మనకి కర్బన అనేది ఎక్కడ లభిస్తుందంటే పశువుల ఎరువులో ఎక్కువ శాతం లభిస్తుంది.
ఈ పశువుల ఎరువు అనేది బాగా కుళ్ళిన తర్వాతే దీనిలో ఉన్నటువంటి కర్బను భూమికి అందుతుంది. కనుక ఈ పిఎండిఎస్ అనేది వేసిన నలభై ఐదు రోజులు దాటిన తర్వాతే ఈ పశువుల మేతకు ఉపయోగించుకోవాలి. తద్వారా పంట పశువులకు మేత లభిస్తుంది, అదేవిధంగా పంట పొలానికి కూడా ఎరువు లభిస్తుంది. ఈ కర్బన అనేది అనేక రూపాల్లో ఉంటుంది, కానీ అన్ని రకాల కర్బనలు అనేది ఈ పంట పొలానికి ఉపయోగపడదు. అందువలన ప్రతి రైతు కూడా ఈ పశువుల ఎరువుని పంటలకు వాడుకోవాలి. అందువల్ల ప్రతి రైతు కూడా ఈ పశువుల ఎరువులు అనేది అందుబాటులో లేనటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు Pachirotta పైర్లను కంపల్సరిగా వాడుకోవాలి. ఈ విధంగా భూమిలో కర్బన పెరగడం వల్ల మట్టి రేణువుల మధ్య దూరం పెరుగుతుంది. ఇలా ఈ మట్టి రేణువుల మధ్య దూరం పెరగడం వల్ల నీరు బాగా ఇంకుతుంది, ఆక్సిజన్ కూడా బాగా అందుతుంది. ఈ కర్బన అనేది భూమిలో ఉండటం వలన నీటిని పట్టి ఉంచుతుంది. ఈ విధంగా మట్టి రేణువుల మధ్య దూరం పెరగడం వల్ల లోపల ఉన్నటువంటి సూక్ష్మజీవులకు కూడా ఆక్సిజన్ బాగా అందుతుంది. భూమిలో ఆక్సిజన్ లభ్యత పెరగటం వల్ల సూక్ష్మజీవులు, వేరు వ్యవస్థలు కూడా పెరుగుతాయి. సూక్ష్మజీవులు ఎంజైమ్స్ను ఉత్పత్తి చేసి పోషకాల రూపాన్ని మార్చి మొక్కల వేరు వ్యవస్థకు అందిస్తుంది. ఈ ప్రక్రియలన్నీ కర్బన వల్ల జరుగుతాయి మరియు పంట బెట్టను తట్టుకునే అవకాశం కూడా ఉంది. ఇదే కాకుండా పిఎండిఎస్ లేదా పశువుల Yeruvulu వేయటం ద్వారా కర్బన శాతం పెరిగినప్పుడు అది భూమిలో ఉన్నటువంటి భార మూలకాల నుండి ఫిల్టర్గా ఉండి మొక్కలు మంచి ఆరోగ్యకరమైనటువంటి నీటిని మొక్కలు వేరు వ్యవస్థకు అందిస్తుంది. ఈ కర్బనం నేలలో ఉన్నప్పుడు నేల యొక్క పీహెచ్ విలువ తటస్థంగా ఉండి అన్ని రకాల మొక్క అన్ని రకాల పోషకాలను మొక్కలు తీసుకోగలుగుతాయి. ఈ పిఎండిఎస్లో ఎక్కువ రకాల మొక్కలు వేయడం వల్ల కలిగి ఉండటం వల్ల ఆ మొక్కల వేరు వ్యవస్థ నుండి భూమికి పోషకాలు లభ్యమవుతాయి. భూమిలో సజీవ వేరు వ్యవస్థ ఉన్నప్పుడు ఈ సజీవ వేరు వ్యవస్థ మీద సూక్ష్మజీవులు ఆవాసం ఏర్పాటు చేసుకుని సహజీవనం చేస్తాయి. ఈ సూక్ష్మజీవులు మొక్కలకు ఎలా ఉపయోగపడతాయి అంటే, ఉదాహరణకు రైజోబియం అనే బ్యాక్టీరియా గాలిలోని నత్రజనిని భూమిలోకి స్థిరీకరింపచేస్తాయి. తద్వారా మొక్కలకు పోషకాలు అందుతాయి. ఈ నవధాన్యాల పంట వలన ఈ కలుపు అనేది చాలా వరకు నివారించవచ్చు. ఈ ఈ నవధాన్యాలు సాగు చేసినటువంటి భూమి ఏదైతే ఉందో ఆ భూమిలో ఏ పంట వేసినప్పటికీ కూడా తెగుళ్ళను తట్టుకునే అవకాశం ఉంది. అంతేకాదు, ఈ నవధాన్యాల సాగు వలన భూమిలో వానపాములు కూడా పెరుగుతాయి. ఈ వానపాములు ఈ పదిహేను మీటర్లు లోపలికి ప్రయాణం చేసి అక్కడ మట్టిని తిని బయటికి పైకి వచ్చి విసర్జిస్తాయి. మట్టిలో ఉన్నటువంటి పోషకాలు మొక్కల వేరు వ్యవస్థకి ఉపయోగపడతాయి. అంతేకాదు, ఈ వానపాములు భూమి లోపల ప్రయాణం చేసేటప్పుడు తన శరీరం ద్వారా స్రావాలను విడుదల చేస్తుంది. ఈ స్రావాలను వర్మి వాష్ అంటాం. ఈ వానపాములు లోపలికి వెళ్ళేటప్పుడు చేసేటువంటి రంధ్రాల ద్వారా నీరు బాగా ఇంకుతుంది. కనుక అవకాశం ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ వానపాముల ఎరువును పంటలకు ఉపయోగించుకోవాలి. ఇలా Pachirotta పైరు వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. కనుక రైతులందరూ కూడా ఈ ప్రీమాన్సూన్ డ్రై షోయింగ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇలా పిఎండిఎస్ వలన సేంద్రియ కర్బనం, సేంద్రియ కర్బనం ద్వారా సూక్ష్మజీవులు, సూక్ష్మజీవుల ద్వారా పంటలు బాగా పండుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, sub subscribe.
Please subscribe the channel.
Please subscribe.